विविद्यन्तेभ्यश्च वो नमो नमः गणाभ्यश्च हरेभ्यश्च वो नमो नमो गृत्सेभ्यो गृत्सपतिभ्यश्च वो नमो नमो व्रातेभ्यो व्रातपतिभ्यश्च वो नमो नमो गणेभ्यो विरोपेभ्यो विश्वरूपेभ्यश्च वो नमो नमो महभ्यः क्षुल्लकेभ्यश्च वो नमो नमो रथिभ्यो रथेभ्यश्च वो नमो नमो रथेभ्यो रथपतिभ्यश्च वो नमो नमः सेनाभ्यः वो नमो नमः क्षत्रुभ्यः सङ्ग्रहेतृभ्यश्च वो नमो नमः सख्यभ्यो रथकारेभ्यश्च वो नमो नमः कुलालेभ्यः कर्मारे निषादेभ्यश्च वो नमो नमः जगद्भ्यो तद्वगभ्यश्च वो नमो नमः मृगयुभ्यश्च निभ्यश्च वो नमो नमः स्वभ्यः स्वपतिभ्यश्च वो नमः।
భవాయ రుద్రాయ నమః సర్వాయ చ
నమో నీలగ్రీవాయ దశిగంధాయ నమః కపర్ధినే చ వ్యుక్తకేశాయ నమః సహస్రాక్షాయ శతధన్వనే నమో గిరిశాయ దశవిష్టాయ నమో మేధుష్టమాగదేశపదే నమో
అస్మాయ చ వామనాయ
నమో బృహతే చ బర్హీయసే చ నమో వృద్ధాయ చ సంవృద్ధనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః ఆసవే చ జిరాయ చ నమః शीघ्రియాయ చ శీభ్యాయ చ నమ ఊర్మ్యాయ చ వస్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ పగల్భాయ చ నమో బుద్ధ్యాయ చ నమః సోభ్యాయ చ ప్రతిశర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో వర్వర్యాయ చ ఖల్యాయ చ నమః శ్లోక్యాయ చ వధాన్యాయ చ నమో వన్యాయ చ కక్ష్యాయ చ ప్రవిశ్రవాయ చ నమః ఆశేషాయ చ శరదాయ చ నమః సూరాయ చ అభిఘ్నతే చ నమో వర్మిణే నమో రోధినే చ నమో భీష్మినే చ కవచనే చ నమః श्रुताय చ श्रुतसेनाय च नमो दुन्दुभ्याय च हनन्याय च नमो दुष्णवे च प्रमृषाय च नमो दूताय च प्रहिताय च नमो निषङ्गिणे च शतपते च नमस्ते क्ष्णेतवे च युधिने सूर्यो मे चक्षुषिश्रितः चक्षुर्हृदये हृदयं मयि अहमृते अमृतं ब्रह्मणे चन्द्रमा मे मनसि श्रितः मनो हृदये हृदयं मयि अहमृते अमृतं ब्रह्मणे दिशो मे श्रोत्रे श्रिताः श्रोत्रगो हृदये मयि अहमृते अमृतं ब्रह्मणे आपो मे रेतसि श्रिताः रेतो हृदये हृदयं मयि अहमृते अमृतं ब्रह्मणे ओषधि वनस्पतयो मे लोमसि श्रिताः लोमानि हृदये हृदयं मयि अहमृते अमृतं ब्रह्मणे इन्द्रो मे मदे श्रितः भवगो हृदये हृदयं मयि अहमृते अमृतं ब्रह्मणे आत्मा म आत्मनि श्रितः आत्मा हृदये हृदयं मयि अहमृते अमृतं ब्रह्मणे पुनर्म आत्मा।
పునరాయురాగాతో పునః ప్రాణః పునరాగూతమాగాతో వైశ్వానరో రశ్మిభిర్వావృధానः అంతస్తిష్ఠత్వమృతస్య గోపాః కాలక
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కర్పూరదీపానందం దర్శయామి. నీరాజనం సుధాకరం సమర్పయామి. నమస్కరోమి. ఘోరఘోరవేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే.
పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు, పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మ పూజలు.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం పొన్నపల్లి గ్రామములో వేంచేసి ఉన్న శ్రీ సత్యప్రసూనాంబ శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవస్థానములో ప్రతి అమావాస్య నాడు కాలభైరవ హోమములు, పూజలు నిర్వహించుతున్నారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొని తమ కోరికలు నెరవేర్చుకొనుటకు స్వామివారి కృపను పొందుతున్నారు. కాలభైరవుని కృపతో అనుకున్న కోరికలు నెరవేరి వారి కష్టములు తొలగిపోతున్నాయి.